కొడుముంజ విలేజ్ అంటే మనకు మొట్టమొదటి గుర్తుకొచ్చేది ఈ kodurupaka డ్యాంలో మునిగిపోయిన విలేజ్లలో అదొకటి. అదేవిధంగా దాదాపు పన్నెండు విలేజెస్ ఈ డ్యాంలో, I mean lowermaner డ్యాంలో మునిగిపోయినాయి. అందులో కొన్ని కొన్ని విలేజెస్ ఇప్పటికీ ఇప్పుడిప్పుడే బయటికి వెళ్తున్నాయి మనకు. I mean water అన్నీ తగ్గడం వల్ల వాళ్ళ పాత ఊర్లు అన్నీ చూసుకుంటారు. అందులోనే కొన్ని కొన్ని దేవాలయాలు కూడా బయటపడ్డాయి. I mean అవన్నీ పాతయి కానీ బట్ ఇప్పుడు మనకు వాటర్ నుంచి బయటపడ్డాయి. ఇంకా కొన్ని అయితే మనకు బ్యాక్ సైడ్ చూసుకుంటే అవి ఇంకా వాటర్లోనే ఉన్నాయి. కానీ కొన్ని కొన్ని I mean కొన్ని కొన్ని టెంపుల్స్ అయితే ఇప్పటికి బయటనే ఉన్నాయి. అవి చూద్దాం మనం. ఇక్కడ ఈ ఊర్లో ఎన్నెన్ని గుళ్ళు ఉన్నాయి. అదేవిధంగా అసలు నేను ఇక్కడికి రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మన sircilla లో కూడా ఒకటి రామ I mean Ramappa temple ఉందట. I mean ఇక్కడ ఉన్నటువంటి నేను వరంగల్కి వెళ్ళినప్పుడు అన్నీ కవర్ చేసినా కానీ ఒక్కటి తక్కువైంది, అదే రామప్ప టెంపుల్. అది కవర్ లే కవర్ చేయలేకపోయినా కనీసం ఈ sircilla లో ఉన్నటువంటి రామప్ప టెంపుల్ని చూస్తానికి వచ్చిన. దాంతోపాటు ఇక్కడున్న ఇక విలేజెస్ని అవన్నీ కూలిపోయిన ఇళ్ళను ఎంతో కష్టపడి కట్టుకున్న ఇల్లు చూసి ఎక్కడి నుంచో తన్నుకొస్తుంది. ఎందుకంటే పాత ఇళ్ళు అన్నీ ఫ్రెండ్స్ I mean మా ఫ్రెండ్స్ కూడా ఇక్కడనే కొంతమంది ఉండేటోళ్ళు, వాళ్ళందరూ వేరే కాడికి షిఫ్ట్ అయిపోయారు ఇప్పుడు. ఇప్పుడైతే మన దగ్గర ఒక టెంపుల్ ఉంది, ఆ టెంపుల్ దగ్గరికి వెళ్దాం. ఇదే కూడా కూడా
ఒక టెంపుల్ కోసం లెంకుదామంటే ఇంకొక టెంపుల్ తగిలింది మాకు. ఆ sircilla రామప్పగా పిలువబడేటువంటి రామలింగేశ్వర టెంపుల్ని లెంకడానికి వెళ్ళినాం. బట్ కొడుముంజ అవతలనే ఇక్కడ పొలాల అవతల ఉంది. ఒకప్పుడు పొలాలు ఇవన్నీ, బట్ ఇప్పుడు ప్రస్తుతం ఒక బీడు భూములు లెక్క ఉన్నాయి. ఇప్పటికీ ఏమన్నా ఫార్మింగ్ చేసే అవకాశం ఉన్నది. అంటే వాటర్ వచ్చేలోపు ఎవరైనా ఫార్మింగ్ చేసే వాళ్ళు చేస్తున్నారు ఇంకోవైపు. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఈ టెంపుల్లో మనకు కొన్ని రోజులైతే I mean మళ్ళీ నీళ్ళు వచ్చినట్టయితే ఈ టెంపుల్ అనేది మనకు దాదాపు కనిపించకపోయే అవకాశం ఉంది. అందుకోసమనే ఈ వీడియో పెడుతున్నా. I mean ఎవరన్నా విలేజ్ దగ్గర వాళ్ళు ఉన్న వాళ్ళు అయితే కంపల్సరీ వచ్చిపోయేదానికైతే ట్రై చేయండి. ఇక్కడ ఉన్నటువంటి శివాలయం మరియు ఇక్కడ ఉన్నటువంటి ఇది అయితే ఈ వీడియోను మెయిన్ టూ పార్ట్స్గా డివైడ్ చేస్తున్నా. ఒకటి ఏంటంటే ఈ టెంపుల్ గురించి, ఇంకోటి ఏంటంటే కొడుముంజ విలేజ్లో ఉన్నటువంటి విలేజ్ అంటే అప్పటి కొడుముంజ విలేజ్ ఎలా ఉంది అనేది దాని గురించి అనేది ఇందులోనే చూపిస్తా. ఎందుకంటే సపరేట్ సపరేట్ వీడియోస్ ఇస్తే ఎవరు చూస్తలేరు. అందుకోసమనే దీన్ని ఇంకోవైపు దాన్ని రెండు ఈ వీడియోలోనే కవర్ చేస్తా.
ఈ టెంపుల్ చూస్తేనే మనకు దాదాపుగా ఒక పదిహేను సం పదిహేనవ శతాబ్దానికి సంబంధించింది అనేది క్లియర్ కట్గా ఏర్పడుతుంది. ఇక్కడ లోపలనైతే మనకు శివుడైతే దర్శనం ఇస్తాడు. ఈ మానేర్ I mean ఈ మానేర్ రివర్ కింద మనకు దాదాపుగా ఇప్పుడు ప్రస్తుతం మునిగిపోయిన దాంతో కలిపి ఒక అనేక విగ్రహాలు, అనేక టెంపుల్స్ అయితే ఉన్నాయట. అందులోనైతే మనం కొన్ని కొన్ని అయితే I mean మనకు కనిపించేటివి. మనం ఈ ఈ రోజు మొత్తం ఇదే పని మీద ఉన్నా. ఉగాది ఫెస్టివల్ ఈ వీడియో తీసేది ఎప్పుడు అప్లోడ్ చేస్తానో కూడా తెలియదు. కానీ టెంపుల్స్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ లోపల ఇప్పటికీ విగ్రహం అయితే ఉంది, ఎవరో తవ్వినట్టు కనిపిస్తుంది ఇక్కడ.
ఈ టెంపుల్ నీరు తగ్గిన తర్వాత ఎవరన్నా విలేజ్ వాళ్ళు వచ్చి ఇక్కడ ఉన్నటువంటి టెంపుల్స్ దగ్గర ఆ శివలింగాన్ని అయితే తవ్వి ఉండొచ్చు, తవ్వి అక్కడ ఉన్నటువంటి క్లీన్ చేసి ఉండొచ్చు. అయితే ప్రజెంట్ మాత్రం ఇప్పటికి ఇట్లానే ఉంది. ఎవరన్నా దగ్గర లోకల్ వాళ్ళు ఉంటే కంపల్సరీ విజిట్ చేసి ఆ టెంపుల్ని క్లీన్ చేస్తాం ట్రై చేయండి. మేము మా వంతుగా మేము క్లీన్ చేసినాం. I mean ప్రతిదాన్ని వీడియోలో చూపించలేకపోతాం, అందువల్లనే చెప్తున్నా.
ఓ ఇక్కడ ఒక విగ్రహం, అదేవిధంగా మనకు ఇది మెయిన్. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఉష్కలు ఉంది. దాదాపు ఏడు ఏళ్ళనాయి కదా నాకు తెలిసి ఈ మానేర్ రివర్, I mean ఇదంతా మునిగిపోయి ఊర్లన్నీ మునిగిపోయి దాదాపు ఏడేళ్ళు అవుతుంది. ఆ ఏడేళ్ళ లోపు ఉష్కంతా మొత్తం ఇట్లాంటి ఇళ్ళల్లో కావచ్చు, టెంపుల్స్లలో కావచ్చు జమ అయింది. అందులో ఇది ఒకటి టెంపుల్ స్ట్రక్చర్ చూస్తే కాకతీయుల దాని లెక్కన కొడుతుంది. ఎందుకంటే గోపురము దాని అవన్నీ చూస్తే చాలా వరకు అంటే చాలా చిన్నగా ఉంది గుడి.
ఈ టెంపుల్ తీస్తానికి మెయిన్ రీజన్ వచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి ఇంతకుముందు కొడుముంజ విలేజ్ వాళ్ళకు మెమరీగా ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ శివలింగం I mean local వాళ్ళు ఎవరన్నా దగ్గర వాళ్ళు ఉన్నట్టయితే కంపల్సరీ వచ్చి విజిట్ చేసి మీ వంతుగా ఉన్నటువంటి అక్కడ టెంపుల్ని క్లీన్ చేస్తానికి ట్రై చేయండి. తప్పకుండా మీ ఫ్రెండ్స్ కన్నా షేర్ చేయండి, ఆ లోకల్ ఉండే వాళ్ళకు కంపల్సరీ వచ్చి చూస్తారు. మళ్ళీ గిట్ట వరదలు వచ్చినట్టయితే I mean ఇక్కడ ఉన్నటువంటి డ్యామ్ గిట్ట నిండినట్టయితే ఈ టెంపుల్ మనకు మళ్ళీ నీటిలోనే మునిగిపోతుంది. మళ్ళీ చూస్తామో చూడమో అనే ఒక చిన్న బాధ, అందుకోసమనే ఈ వీడియో తీస్తున్నా. మెయిన్ ఎక్స్పెషల్లీ అదే. ఈ టెంపుల్ స్ట్రక్చర్ చూస్తే అర్థమవుతుంది టెంపుల్ యొక్క రూపురేఖలు ఎలా ఉన్నాయి, ఆ పైకప్పు కూడా సరిగ్గా లేదు. అందుకోసమనే ఎవరైతే దగ్గర ఉంటారో కంపల్సరీ విజిట్ చేస్తానికైతే ట్రై చేయండి. ఎందుకంటే ఈ మనకు కనిపిస్తుందో కనిపించదో ఈ టెంపుల్, అందుకోసమనే మీరు విజిట్ చేయక తప్పదు, విజిట్ చేయండి. ఇంతకుముందుకు కొడుముంజ విలేజ్ దగ్గర ఉన్నటువంటి ఒక ఓల్డెస్ట్ టెంపుల్ గురించి తెలుసుకుందాం. ఇప్పుడు కొడుముంజ విలేజ్ గురించి తెలుసుకుందాం. ఒకప్పుడు ఊరు, ఇప్పుడు ఒక నిర్మానుష్యమైన ప్లేస్గా చెప్పొచ్చు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ బతికినటువంటి వాళ్ళు ఇప్పుడు ఎక్కడెక్కడనో ఉన్నారు, వాళ్లకు మెమరీగా ఉంటుందనే ఈ వీడియో I mean main అదే ఉద్దేశంతో తీస్తున్నది. ఒకప్పటి బడి, ఒకప్పటి దారులు కావచ్చు, ఒకప్పటి వాళ్ళు చూసినటువంటి ఎన్నెన్నో వాళ్ళ ఇల్లులు కావచ్చు, ప్రతి ఒక్కదాన్ని కవర్ చేయకపోవచ్చు, కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రతి దానిలో వాళ్ళకి ఎక్కడో ఒక మెమరీ అనేది ఉంటుంది. అంత పెద్ద ప్లేస్ ఒక ఏడేళ్ళ ఏడేళ్ళ పాటు ఈ ఊరనేది మానేర్ రివర్లో మునిగిపోయింది. దాని తర్వాతనే ఇప్పుడు ఊరిని అయితే ప్రతి ఒక్కరు వచ్చి చూసుకుంటుండ్రు. నేను వెళ్ళే టైంకి అయితే ఎవరు రాలేరు, కానీ మా ఫ్రెండ్స్ వాళ్ళందరూ కలిసి ఒక రెండు మూడు రోజుల కిందటనే వచ్చినా అని చెప్పారు. అలాంటి విలేజ్ ఇది. ఇక్కడ ఉన్నటువంటి విలేజ్ చాలా మందికి ఎంతోమందికి జ్ఞాపకంగా ఉండేది. వాళ్ళ పుట్టిన ఊరంటే ఎంతో గర్వంగా చెప్పుకునే ప్లేస్. ఆ ఊరు ఇక కనిపించదు అంటే వాళ్ళ బాధ అనేది మనం మాటలను అయితే చెప్పలేం. ఎట్లా అంటే వాళ్ళ పుట్టిన ఇల్లు కానించి ప్రతి ఒక్కటి కూడా అక్కడనే ఉంటుంది. వాళ్ళకి ఏది ఇయ్యలేం, కానీ వాళ్ళు మనకు పెద్ద త్యాగమే చేసిండ్రు అనుకోవచ్చు. ఈ పన్నెండు గ్రామాలు చేసినటువంటి త్యాగానికి ఇప్పటికీ ఎన్నో మండలాలు, ఎన్నో జిల్లాలు కావచ్చు కరువు బారి నుంచి తప్పించుకొని ఈ నీటితోనే వ్యవసాయం కావచ్చు, త్రాగునీటికి ఉపయోగించుకుంటుర్రు. ఈ పన్నెండు విలేజ్లు చేసినటువంటి త్యాగానికి ఘనంగా మనం ఏమి ఇయ్యలేం, కానీ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you very much. మీరు చేసిన త్యాగం మూలంగా ఎన్నో గ్రామాలు కరువు బారి నుంచి తప్పించుకొని ఇప్పటికీ సుఖ సంతోషాలతో ఉంటున్నాయి. మీ పన్నెండు గ్రామాలు చేసినటువంటి త్యాగం వల్లనే ఇప్పటికీ ఈ అనేక గ్రామాలు సుఖ సంతోషాలతో ఉన్నాయి. Thank you very much. ఈ వీడియో గిట్ట మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. అదేవిధంగా మీకు ఎక్కడైనా ఈ విలేజెస్లలో ఫ్రెండ్స్ గిట్ట ఉంటే కంపల్సరీ షేర్ చేయండి, వాళ్ళ మెమరీస్ కూడా చూసుకున్నట్టు ఉంటాయి. Thank you very much. ఈ ఇంతవరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా thank you.